ఈ ఫోటోను కొన్ని వందల సార్లు చూసి ఉంటాం, కానీ ఎప్పుడూ చూసిందే అనుకుంటూ ఉంటాం. ఈ ఒక్క ఫోటోతో వేల కథలు బయటకు వచ్చాయి. మరీ ముఖ్యంగా ఈ ఫోటో తీసిన వ్యక్తి కెవిన్ కార్టర్ స్టోరీ మన కళ్ళు తెరిపిస్తుంది. ఈ ఫోటో అసలు కథ ఆకలితో నీరసించి పడిపోయిన ఆ పాపది కాదు. ఆ చిన్నారి ఎప్పుడు చనిపోతే అప్పుడు తిందామని కాచుకు కూర్చున్న రాబందుది అంతకంటే కాదు. పంతొమ్మిది వందల తొంభై మూడు మార్చి ఇరవై ఆరున New York Times the vulture and the Little Girl అనే కథనాన్ని రాసుకొచ్చింది. కానీ ప్రపంచాన్ని కన్నీళ్లు పెట్టించింది మాత్రం ఈ ఫోటోనే. కెవిన్ కార్టర్ తొంభై మూడులో సూడాన్లో పర్యటిస్తూ ఉన్నాడు. తన హాబీ ఫోటోలు తీయడమే. అందుకే సూడాన్ పరిస్థితిని కళ్లకు కట్టినట్లుగా ప్రపంచానికి చూపిద్దామనుకున్నాడు. Times, Washington Post, New York Times లాంటి పత్రికలు ఆ రోజుల్లో తమ జర్నలిస్టులను అక్కడకు పంపడానికి భయపడేవి. అందుకే ఫ్రీలాన్స్ జర్నలిస్టులు తమ లైఫ్ ని రిస్క్ చేయడమే కాదు, తమ ప్యాషన్ కంట్రోల్ చేసుకోలేక సూడాన్కు వెళ్లిపోయేవారు. కెవిన్ కార్టర్ కూడా సౌత్ ఆఫ్రికా వెళ్ళాడు. అప్పటికే కరువుతో ఏళ్ల పాటు అల్లాడిన సూడాన్ దేశాన్ని వరదలు కూడా ముంచెత్తాయి. ఉండటానికి గూడు లేక, తినడానికి తిండి లేక అంతా ఎవరైనా వచ్చి కాస్తంత తిండి పెట్టపోతారా అని ఎదురు చూస్తూ ఉండేవారు. ఒకవైపు సివిల్ వార్, మరోవైపు కరువు. ప్రభుత్వం విదేశాల నుంచి వచ్చే నిధులతో తిరుగుబాటుదారులతో పోరాడుతోంది. కానీ ఆకలితో చనిపోయే జనం గురించి మాత్రం ఆలోచించట్లేదు. ఇక తిరుగుబాటుదారులు కూడా జనం చనిపోయినా కానీ ఆధిపత్యం కోసం పాకులాడుతూ ఉన్నారు. దీంతో ఐక్యరాజ్య సమితి స్వచ్ఛందంగా సేవ చేసే వారితో కలిసి ఆహార క్యాంపులు ఏర్పాటు చేసింది. ఉదయం క్యాంపులో భోజనం పెట్టే సమయానికి జనం తండోపతండాలుగా పరిగెత్తేవారు. ఈ పాప కూడా యుఎన్ ఫుడ్ సెంటర్ కు బయలుదేరింది. అప్పటికే ఆమె తల్లిదండ్రులు పాపను వదిలేసి పరిగెత్తారు. తమకు దొరికితే ఎంతో కొంత పాపకు కూడా పెట్టి బ్రతికించొచ్చని వారి ఆశ. అయితే ఈ పాప పరిగెత్తలేక నెలల తరబడి తిండి లేక కృషించిపోయింది. పైన ఎండ, ఒంటిపై నూలు పోగు కూడా లేదు. పరిగెత్తడం మాట దేవుడెరుగు, కనీసం నడవలేదు. కృషించి నడవలేక కిందకు వంగి దీనంగా పడుకుంది. అదే సమయంలో ఆ పాప చనిపోతే పొడుచుకు తిందామా అని రాబందు కాచు కూర్చొని ఉంది. అమ్మ వచ్చి అన్నం పెడుతుందా అని లేవలేక ఏడవడానికి కన్నీళ్లు రాక ఆ పాప దీనంగా పడిపోయి ఉంది. ఇక ఆమె తిండి సంగతేమో కానీ మరికొద్ది గంటలు తిండి దొరకకపోతే ఆ పాపే రాబందుకు తిండిగా మారిపోతుంది. అదే సమయంలో కెవిన్ కార్టర్ తన కారులో యుఎన్ ఫుడ్ సెంటర్ కు ఫోటోలు తీసుకెళ్లేందుకు రెడీ అవుతూ ఉన్నాడు. పడిపోయిన పాపను వెనుక ఉన్న రాబందును చూశాడు. ఒకే ఫ్రేమ్లో ఈ ఫోటో తీస్తే అద్భుతంగా ఉంటుందనుకున్నాడు. ముందు నీరసంగా పడిపోయి ఉన్న పాప, బ్యాక్గ్రౌండ్లో పాప చనిపోతే సుష్టిగా తిందామని కాచకు కూర్చున్న రాబందును ఒక్క ఫోటో తీసి క్లిక్ మనిపించాడు కెవిన్ కార్టర్. ఇక ఆ ఫోటో సరిగ్గా రాకుంటే ఒకటి కాదు పది సార్లు లెన్స్ ని సెట్ చేసి మరీ తీశాడు. ఇక ఆ తర్వాత ఆ ఫోటోలన్నీ కూడా న్యూయార్క్ టైమ్స్ కి పంపించాడు. సూడాన్లో పరిస్థితి మాత్రమే కాదు, మొత్తం ఆఫ్రికా దేశాల పరిస్థితి ఆ రోజుల్లో అలానే ఉంది. పాప ఆ రాబందు ఫోటోతో the vulture and the little girl పేరుతో న్యూయార్క్ టైమ్స్ పెద్ద కథనాన్ని ప్రచురించింది. కానీ అందరూ మొదట ఆ ఆర్టికల్ను చూసి ఇది జర్నలిజం అన్నారు. కానీ సామాన్యులు మాత్రం ఆ ఫోటో కింద ఉన్న పేరు చూశారు, కెవిన్ కార్టర్. అందరికీ కూడా సూడాన్లో ఆకలితో చనిపోతున్న వారు లక్షల్లో ఉన్నారని వార్త రాసినా కూడా ఆ పాప ఇప్పుడు ఎలా ఉందనేది అందరి ఆందోళన. కొంతమంది కన్నీళ్లు పెట్టుకున్నారు, మరికొంతమంది తమకు ఆ పాప అడ్రస్ చెబితే దత్తత తీసుకుంటామన్నారు, సాయం చేస్తామన్నారు. ఆ పాపకు తిండి దొరికిందా లేక చనిపోతే ఆ రాబందు పీకుతుందా అని కెవిన్ కు వేలల్లో లెటర్లు వచ్చాయి. ఒక్క ఫోటోతో అతని జీవితం మారిపోయింది. పులిట్జర్ ప్రైజ్ కూడా వచ్చింది. అయితే ఆ ఫోటో తీసిన కెవిన్ ను ఎంతో మంది తప్పుపట్టారు. నీచుడా, పాప తిండి లేక నీరసించిపోతే కెమెరాను బ్యాగ్లో నుంచి తీసి లెన్స్ పెట్టి ఫోటో తీసావా? మానవత్వం లేని నీవు మానవ సమాజం చేదరించుకునే పని చేశావు. హ్యూమన్ డిజాస్టర్ లో నీకు ఆర్టిస్టిక్ ఫామ్ కావాలా అని బండ బూతులు తిడుతున్నారు. ఆ తర్వాత ఒక ఇంటర్వ్యూలో సిగరెట్ తాగుతూ ఇంటర్వ్యూ ఇస్తున్న కెవిన్ ఫోటో చాలా మందికి ఇంకా కోపం తెప్పించింది. నేను ఆ సమయంలో ఏడుస్తూ దేవుడిని ప్రార్థించానన్నాడు కెవిన్. ఆ పాపను కాపాడమని కోరానన్నాడు. కానీ జనం కోపం మాత్రం ఆగలేదు. ఎదురుగా నువ్వు పుష్టిగా తిని ఫోటోలు బాగా తీస్తున్నావు, నీ దగ్గర ఏదైనా తిండి ఉన్నా లేదంటే యుఎన్ సెంటర్కు ఆ పాపను తీసుకువెళ్ళి కాస్త అన్నం పెడితే నువ్వే దేవుడు అయ్యేవాడివి కదా అంటూ అందరూ చెదరించుకున్నారు. అంతేకాదు, Saint Petersburg Times powerful counter article రాసింది. పాపకు పది మీటర్ల వెనకాల ఒక రాబందు మాత్రమే ఉంటే రెండు మీటర్ల దూరంలో మరో ఫోటోగ్రాఫర్ అనే కెవిన్ రాబందు కూడా ఉన్నాడని ఆ ఆర్టికల్లో ఉంది. ఒకటి ఆకలితో పాపను తిందామని కాచుకు కూర్చుంది, అది దాని నైజం. కానీ పాప చావు బ్రతుకుల్లో ఉంటే లెన్స్ సెట్ చేసుకున్న కెవిన్ ను చూసి రాబందు కూడా సిగ్గుపడి ఉంటుందని తీవ్రంగా విమర్శించింది. ప్రాణం పోతుంటే ఆర్టిస్టిక్ వర్క్ అవసరమా? సరే, అది నీ ప్యాషన్ అనుకుందాం. ఫోటో తీసాకైనా నువ్వు సాయం చేసావా? చేయలేదు. ఎందుకంటే మనిషి చేసే నేరం ఉండదేమో అని విపరీతమైన విమర్శలు చేసేసింది ఆ మ్యాగజైన్. అయితే ఆ ఫోటోకి వచ్చిన పాపులారిటీ కంటే విపరీతమైన విమర్శలు కెవిన్ ను ఉక్కిరి బిక్కిరి చేశాయి. తాను ఎక్కడికి వెళ్ళినా సరే ఆ పాప ఏమైంది అని అడుగుతున్నారు. తట్టుకోలేక ఆ రాబందును తాను కొట్టానని, అది వెళ్లిపోయే వరకు చేస్ చేశానన్నాడు కెవిన్. మరి ఆ పాపకు కాస్తైనా అన్నం పెట్టావా? నీ మానవత్వం ఏమైంది అని ప్రశ్నల వర్షాలు కురిపించారు. సభ్య సమాజంలో కొంతమంది పొగుడుతూ ఉన్నారు, కానీ చాలా మంది తిడుతూ ఉన్నారు. తాను నిజంగా నీచుడినా అని బాధపడ్డాడు కెవిన్. నీ ఒక్కడి వల్ల సూడాన్ ఏమీ ఒక్క రోజులో బాగుపడదు, అధైర్యపడకు, నీ వృత్తికి నువ్వు న్యాయం చేశావని చాలా మంది చెప్పారు. కానీ కెవిన్ మనస్సు ఆ పాపపైకి మళ్ళింది. తాను పాపకి కాసన్ని బ్యాగులో ఉన్న నీళ్లు పోసి యుఎన్ ఫుడ్ సెంటర్కు తీసుకువెళ్లి ఉంటే బాగుండేదని చాలాసార్లు అనుకున్నాడు. తాను ఆ పని ఎందుకు చేయలేదని నీరసించిపోయాడు. స్నేహితులతో, బంధువులతో కొన్నాళ్లు పాటు మాట్లాడలేదు. అతనికి వేల డాలర్లు ఇస్తామని ప్రముఖ కంపెనీలు ఆఫర్స్ కూడా ఇచ్చాయి. కానీ వద్దనుకున్నాడు. తన జీవితంలో ఆ పాప తప్ప ఏమీ కనిపించడం లేదు. చిన్నప్పుడు తన ఫ్రెండ్స్తో ఆడుకున్న పార్క్కి కారులో వెళ్ళాడు. కారు విండోస్ క్లోజ్ చేశాడు. ఎగ్జాస్ట్ పైప్ మూసేసి ఇంజిన్ స్టార్ట్ చేశాడు. కాసేపటికి కార్బన్ మోనాక్సైడ్ పీల్చుకొని అందులోనే ఆత్మహత్య చేసుకున్నాడు కెవిన్. మూడు నెలల్లో వచ్చిన పేరు ప్రఖ్యాతులు అతని ప్రాణం తీశాయి. తప్పెవరిదంటే చెప్పలేం. అయితే ఆ పాప ఏమైంది? మళ్ళీ ఒక్కసారైనా సూడాన్ వెళ్ళి వచ్చాడా? కార్టర్ ఫోటో తీసిన గ్రామం పేరు వడాయ్. తాను తీసిన ఆ ఫోటో ఆ ఊరికి కూడా చేరింది. కానీ పాపం కెవిన్ మాత్రం సూడాన్ ఆకలిని ప్రపంచానికి చూపించినా తాను తనువు చాలించాడు. విమర్శలు అతన్ని తట్టుకోలేకుండా చేశాయి. అందుకే ఆపదలో ఉన్న వాళ్ళను ముందు ఆదుకుందాం. ఫోన్లు తీసి సెల్ఫీలు తీసుకోవడం, వీడియోలు తీయడం కాదు, మానవత్వమే ముందనే కెవిన్ పాఠం మన కళ్ళు తెరిపించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. మరి ఫ్రెండ్స్, ఈ ఫోటో యొక్క నిజంలో ఎవరిది తప్పు, ఎవరిది పాపం? మీ అభిప్రాయాన్ని తప్పకుండా కమెంట్ ద్వారా తెలియజేయండి. అలాగే ప్రతి ఒక్కరికి మానవత్వం ఉండాలి అన్న ఈ కథకు తప్పకుండా ఓ లైక్ చేసి ఈ వీడియోని షేర్ చేయండి.